రైట్, ఇక మీడియా ముందుకు వచ్చినటువంటి Allu Arjun కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారని మనం అనుకోవచ్చు. నేను ఆ సమయంలో, అంటే ఆ ఘటన జరిగిన సమయంలో నేను కుటుంబ సభ్యులతో సినిమా చూస్తూ ఉన్నాను. బయట యాక్సిడెంటల్గా ఆ ఘటన జరిగింది, ఇది చాలా బాధాకరం. దీనికి సంబంధించి కూడా నేను ఆ కుటుంబానికి అండగా ఉంటాను, ముందు నుంచి చెప్తున్నా, ఇప్పటికీ అదే చెప్తున్నానంటూ కూడా మాట్లాడారు. అదే థియేటర్కి దాదాపు గతంలో కూడా నేను చాలాసార్లు వెళ్ళాను, దాదాపు ఒక 30 సార్లు పైగా కూడా వెళ్ళుంటాను. కానీ ఈసారి ఇది అనుకోకుండా జరిగిన ఘటన, ఇది దురదృష్టకరం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ప్రత్యేకించి ఆయనకి సపోర్ట్ చేస్తూ నిన్న ఏదైతే Allu Arjun arrest టైం నుంచి కూడా ఇప్పటి వరకు ఆయన రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చే టైం వరకు కూడా అండ్ ఇప్పటికీ కూడా పలువురు ప్రముఖులు వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా ఆయన అభిమానులు Allu Arjun రిలీజ్ కోసం ఆయన వచ్చి ఏం మాట్లాడతారో వినడానికి ఎదురు చూస్తూ అక్కడ వెయిట్ చేస్తున్న అభిమానులు అందరికీ, ప్రత్యేకించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి Allu Arjun అభిమానులందరికీ, అదేవిధంగా మీడియాకి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. అలానే ప్రస్తుతం ఈ కేసుకి సంబంధించి ఇదేమన్నా కావాలని జరిగిందని మీరు అనుకుంటున్నారా అని వాటి ప్రశ్నకి కూడా ఈ అరెస్ట్ ఏదైతే ఉందో అది ప్రీ ప్లాన్డ్గా జరిగిందని అంటున్నారు, ఏమంటారు అని అడిగిన ప్రశ్నకు కూడా ప్రస్తుతం ఈ కేసు కోర్టులో ఉంది, దీనికి సంబంధించి నేను ఏమీ మాట్లాడను అంటూ కూడా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలిపారు Allu Arjun. రైట్, ఇక ప్రముఖులు ఒక్కొక్కరుగా కూడా Allu Arjunని పలకరించేందుకు కూడా ఆయన నివాసానికి చేరుకుంటున్నారు. మన విజువల్స్లో చూడవచ్చు, రాఘవేంద్రరావు కావచ్చు, డైరెక్టర్ రాఘవేంద్రరావు కావచ్చు, డైరెక్టర్ హరీష్ శంకర్ కావచ్చు, అదేవిధంగా హీరో vijaydevarakonda ఆయన సోదరుడు, అదే మరీ ముఖ్యంగా పుష్ప టీం, మైత్రి మూవీ మేకర్స్కి సంబంధించినటువంటి నిర్మాతలు వాళ్ళందరూ కూడా Allu Arjun పరామర్శించేందుకు వచ్చారు. ఎస్పెషల్లీ సుకుమార్ చాలా భావోద్వేగానికి గురయ్యారు. ఎందుకంటే ఆర్య సినిమాతో తనకు అవకాశం ఇచ్చిన సుకుమార్ ఇప్పుడు పుష్పతో కూడా భారీ హిట్ అయితే సొంతం చేసుకున్నారు. Allu Arjunకి అదే సుకుమార్కి ఉన్నటువంటి అనుబంధం వేరు. ఇక ముఖ్యంగా సుకుమార్ కూడా ఒక రకంగా కన్నీటి పర్యంతం అయ్యారు. Allu Arjun చాలా ఓదార్చే ప్రయత్నం చేశారు. మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇక మరీ ముఖ్యంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు అభిమానులు, మెగా ఫ్యామిలీ ఎప్పుడు వస్తారంటూ కూడా. ఈ నేపథ్యంలో నిన్న మనం Allu Arjun arrest సమయంలో కూడా చూసాం. ముందుగా అక్కడికి చేరుకుంది మాత్రం చిరంజీవి కుటుంబ సభ్యులే. చిరంజీవి సురేఖ చేరుకున్నారు, తర్వాత నాగబాబు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్కి అంటే అదే టైంలో విజయవాడలో అక్కడ విజన్ 2447కి సంబంధించి సభలో ఉన్నారు. తెలిసిన వెంటనే కూడా దానికి సంబంధించి కూడా ఆయన అప్డేట్స్ అవి తెలుసుకుంటూ ఉన్నట్టు తెలుస్తుంది, కాల్ మాట్లాడినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక్కొక్కరిగా ప్రముఖులు చేరుకుంటున్నారు.
mega star chiranjeevi సతీమణి సురేఖ కూడా అక్కడికి చేరుకున్న allu aravind అదేవిధంగా alluarjun కూడా కలిసి మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం alluarjun ఇంటి దగ్గర కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్కడ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, ఇప్పుడు కొద్ది క్షణాల క్రితమే alluarjun మీడియాతో మాట్లాడుతూ చాలా కీలక విషయాలను అయితే బయటపెట్టారు. ప్రస్తుతం అక్కడికి ప్రముఖులు చేరుకున్నట్టు తెలుస్తుంది. భద్రత అది ఎలా ఉంది? అప్డేట్స్ ఏంటి కుమార్?
Thank you Chandu. మొత్తానికి ఏదైతే ఈ రోజు ఉదయం alluarjun విడుదల కావడంతో కూడా ఇక్కడికి విఐపీలు కూడా వరుసగా అయితే వస్తున్నారు. ముఖ్యంగా alluarjun రిలీజ్ అయిన తర్వాత ఏదైతే ఈ రోజు ఉదయం 9 గంటల ప్రాంతంలోనే ఏదైతే తన నివాసానికి అయితే చేరుకున్నారు. ఆ నివాసానికి చేరుకున్న తర్వాత కూడా మొదటగా ఏదైతే కుటుంబ సభ్యులను అయితే alluarjun అయితే కలిసారు. ఆ తర్వాత పక్కనే ఉన్న గ్రౌండ్ లో కూడా ఏదైతే విఐపీలు కలిసేందుకు కూడా అక్కడికైతే రావడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ విఐపీలు సందడి మొత్తం alluarjun ఇంటి దగ్గర కనిపిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మొదటగా ఏదైతే సుకుమార్ వచ్చారు, అలాగే ఆ తర్వాత vijaydevarakonda వచ్చారు, ఇటు రానా వచ్చారు, అలాగే మరొక పక్క చాలా మంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్, మైత్రి మూవీ మేకర్ ప్రొడ్యూసర్స్ రావడం జరిగింది. అలాగే ఇటు త్రివిక్రమ్ మాత్రం అక్కడ ఆఫీస్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడికి వరుసగా ఏదైతే విఐపీలు అందరూ వస్తున్నారు. అలాగే కొద్దిసేపటి క్రితమే చిరంజీవి భార్య సురేఖ కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. మొదటగా ఏదైతే ఇక్కడ చేరుకునే సమయంలో కొద్దిగా భావోద్వేగానికి అయితే గురయ్యారు. ముఖ్యంగా ఇలాంటి సంఘటన నిన్ను చూస్తానంటూ కూడా ఏదైతే ఆమె భావోద్వేగానికి అయితే గురయ్యారు. ఆ తర్వాత సుకుమార్ కూడా ఏదైతే భావోద్వేగానికి గురయ్యారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇలా మొత్తం ఈ రిలేషన్షిప్ వచ్చేసి మొదటి నుంచి కూడా, అంటే ఆర్య సినిమా అప్పటి నుంచి కూడా వీళ్ళకైతే మంచి రిలేషన్ ఉంది. అలాంటిది తన సినిమా డైరెక్ట్ చేసిన దాంట్లో ఇలాంటి సంఘటన జరగడం, అలాగే alluarjun arrest కావడం ఏదైతే జీర్ణించుకోలేని పరిస్థితిగా అయితే ప్రస్తుతం ఇక్కడికైతే కనిపిస్తుంది. అలాగే మరొక పక్క allu aravind కూడా ఏదైతే మీడియాకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలిపారు. నిన్నటి నుంచి కూడా alluarjun కు సపోర్ట్ చేస్తున్న మొత్తం మీడియా అందరికీ కూడా స్పెషల్ thanks అంటూ కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే బన్నీ సినిమాలను ఆయన సక్సెస్ ను ఎంకరేజ్ చేస్తున్న రీజనల్ నేషనల్ మీడియా కూడా thanks అయితే చెప్పారు. కేవలం మీడియాకి thanks చెప్పడానికి మాత్రమే తాను వచ్చానంటూ కూడా ఇప్పటికే ఏదైతే allu aravind కూడా చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క ఏదైతే దీనికి సంబంధించి ఇప్పటికే అనేక మంది విఐపీలు అయితే ఇక్కడికి చేరుకున్నారు, alluarjun కి సంఘీభావం తెలుపుతున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే ముఖ్యంగా చూసుకున్నట్టయితే పొద్దున్న నుంచి కూడా వరుసగా అయితే ఇక్కడికి విఐపీలు రావడంతో కూడా ఇక్కడ అంతా ఆడాడు వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులు కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క ఫ్యాన్స్ ఎవరిని లోపలికి రానియకుండా కూడా ఇప్పటికే పోలీసులు రెండు వైపులా కూడా బ్యారిగేట్లు ఏర్పాటు చేశారు. ఎందుకంటే alluarjun ఎప్పుడైతే నన్ను అరెస్ట్ అయ్యారని తెలుస్తుందో అప్పటి నుంచి కూడా భారీ ఎత్తున ఫ్యాన్స్ అయితే alluarjun వెనకాలే కూర్చున్నారు. ఎక్కడికి తీసుకుని అక్కడ కూడా ఫ్యాన్స్ కూర్చున్నారు. అలాగే ఇటు చంచల్గూడ జైలు దగ్గర కావచ్చు లేదా ఇంటి దగ్గర కావచ్చు భారీగా ఫ్యాన్స్ రావడంతో పోలీసులు ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేసి, అలాగే మరొక పక్క విఐపీలు కూడా ఇక్కడికి వస్తున్న నేపథ్యంలోనే రెండు చోట్ల కూడా బ్యారిగేట్లు అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఇంటి లోపల మాత్రం వరుసగా విఐపీలు అయితే చేరుకుంటున్న పరిస్థితి ఉంది. విజువల్స్ లో కూడా మనం చూడొచ్చు, రాఘవేంద్ర కూడా వచ్చారు, అలాగే మరొక పక్క సుధీర్ బాబు వచ్చారు, అలాగే ఇటు రానా అలాగే ప్రతి ఒక్కరు ఏదైతే అక్కినేని కుటుంబానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చారు. అలాగే దగ్గుబాటి సురేష్ తో పాటు చాలా మంది వ్యక్తులు అయితే alluarjun పరామర్శించడానికి అయితే రావడం జరిగింది.
కుమార్, ముఖ్యంగా ఏదైతే alluarjun అరెస్ట్కి సంబంధించి కూడా మరి కొంతమంది అక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులు కూడా కొన్ని క్వశ్చన్స్ వేశారు. ప్రస్తుతం ఒక ఈ క్వశ్చన్ అయితే హాట్ టాపిక్గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా alluarjun అరెస్ట్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. చట్టం ఈ విషయంలో తన పని తాను చేసుకుపోతుంది, ఇందులో తనకి సంబంధం లేదంటూ కూడా మాట్లాడడం జరిగింది. ఇది నిన్న ఢిల్లీలో. అయితే alluarjun ఏమన్నా యుద్ధ భూమిలో యుద్ధం చేశారా, ఆయన సినిమా హీరో అంటూ మాట్లాడిన మాటలకి అటు బండి సంజయ్ లాంటి వాళ్ళందరూ కూడా కౌంటర్ ఇస్తున్నారు. సినిమాల ద్వారా కూడా ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, ఆ పాటల ద్వారా కూడా ప్రభావితం అవుతారు, అలా కూడా ఒక యుద్ధం చేసినట్టే సినిమా నుంచి కూడా మెసేజెస్ చాలామంది దానికి సంబంధించి కూడా దేశభక్తి అలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం అంటూ కూడా ఆయన కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. నిన్నట కేటీఆర్ కావచ్చు, పలువురు ప్రముఖులు Allu Arjunని ఒక సామాన్య వ్యక్తిలా ట్రీట్ చేస్తూ అరెస్ట్ చేయడం అనేది కూడా అది తప్పు అంటూ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. సో alluarjun కూడా తన లీగల్ టీంతో ఏదైతే నిన్న అరెస్ట్ టైం నుంచి కూడా అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నిన్న బెయిల్ పేపర్స్ వచ్చే విషయం ఆలస్యం జాప్యం జరిగినప్పటికీ కూడా ఇవాళ మార్నింగ్ రిలీజ్ అవ్వడం, నైట్ అంతా కూడా నేలపై పడుకుని ఉండడం, ఇవన్నీ జైలు అధికారుల తీరు పట్ల కూడా ఆయన ఏ విధంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది? మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చందు, మొత్తానికి ఏదైతే నిన్న ఉదయం నుంచి కూడా ఒక పెద్ద హైడ్రామా జరిగిందనే చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న ఉదయం ఎప్పుడైతే పోలీసులు alluarjun arrest చేసి చిక్కడపల్లి పిఎస్ కు తీసుకున్నారో అప్పటి నుంచి కూడా వరుసగా ఇటు రాజకీయ నాయకులు అలాగే సినిమా స్టార్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే సోషల్ మీడియా ద్వారా స్పందిస్తూనే ఉన్నారు. alluarjun వచ్చేసి నేషనల్ స్టార్, అతన్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని, అలాగే ఏదైతే థియేటర్ దగ్గర జరిగిన సంఘటన మొత్తం కూడా బాధ్యత ఏదైతే alluarjun మీద వేయడం కూడా కరెక్ట్ కాదంటూ ఇప్పటికే వాళ్ళైతే వ్యాఖ్యానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే ముఖ్యంగా దీనికి సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఎందుకంటే alluarjun వచ్చేసి ఏదైతే ఈ సినిమా జరిగిన సంఘటనకు సంబంధించి alluarjun arrest లోని చట్టం తన పని తాను చేసుకుంటుంది తప్ప ఎవరో ప్రోద్బలంతోని చట్టం పనిచేయదు. ఖచ్చితంగా ఏదైతే లీగల్ గా ఉన్నది ఏదైతే అదే జరుగుతుంది అంటూ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే అప్పటికే alluarjun arrest అయితే అయ్యారు. ఆ తర్వాత అనేక మంది విమర్శలు చేశారు. ఇటు ప్రభుత్వమే కావాలని చెప్పి alluarjun ఇరికించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుందంటూ కూడా ఏదైతే నెటిజన్లు అలాగే చాలా మంది ప్రముఖులు అలాగే మరొక పక్క ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా ద్వారా ఏదైతే వేదిక ద్వారా స్పందించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా నిన్న జరిగిన ఈ సంఘటన మొత్తం కూడా ఇటు రేవంత్ రెడ్డి, ఇటు పార్టీ నాయకులు కావచ్చు, ఇటు సినీ స్టార్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా స్పందించడం జరిగింది. అలాగే మరొక పక్క ఇటు పోలీసుల తీరు కూడా కొద్దిగా అసహనం వ్యక్తం చేసేటట్టుగా ఉందని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే నిన్న ఉదయం అరెస్ట్ చేసారో ఆ తర్వాత మొత్తం హడావుడిగా, అంటే ఎక్కడా కూడా ఎక్కువ సమయం లేకుండా అది alluarjun పూర్తిగా విచారించి అలాగే మెడికల్ టెస్టులు చేయించి కోర్టులో హాజరుపరిచి వెంటనే రిమాండ్ తరలించడం, ఇదంతా కూడా చాలా ఫాస్ట్ గా జరిగిపోయిన విషయం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇదంతా జరిగిన తర్వాత కూడా ఆ హైకోర్టులోని alluarjun లీగల్ టీం కూడా ప్రొసీడింగ్ స్టార్ట్ చేసిన తర్వాత వెంటనే మధ్యంతర బెయిల్ రాగానే కూడా పోలీసులు మాత్రం కొద్దిగా లేట్ చేశారని చెప్పొచ్చు. బెయిల్ పేపర్స్ వస్తే దాంట్లో కొన్ని లొసుగులు ఉన్నాయంటూ కూడా ఆ టైం వేస్ట్ చేయడం, అలాగే అర్ధరాత్రి 10 అయిన తర్వాత సూపరింటెండెంట్ అందుబాటులోకి రాకుండా వెళ్ళిపోవడం, వీటన్నిటి ప్రకారం చూసుకుంటే ఇటు alluarjun ఫ్యాన్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు కూడా కావాలనే పోలీసులు ఈ ఉద్దేశపూర్వకంగానే alluarjun నిన్న రాత్రంతా జైల్లో పెట్టారన్నట్టు కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. కానీ మరొక పక్క పోలీస్ వర్షన్ చూసుకున్నట్టయితే ముఖ్యంగా 2 రోజుల క్రితమే దీనికి సంబంధించి సమాచారం ఇచ్చినట్లు పోలీసులు అయితే చెప్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే పోలీసులు కావాలని ఇలాంటి పనులు చేయరు, ఖచ్చితంగా alluarjun కి ఇంటికి వెళ్ళిన సమయంలో కూడా టైం ఇచ్చాము, అలాగే ఆ తర్వాత ఆ ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి టైం ఇచ్చాము, ఆ తర్వాత అరెస్టుకు సంబంధించి alluarjun కి చెప్పిన తర్వాతే alluarjun వచ్చి పోలీస్ వెహికల్ ఎక్కారంటూ కూడా చెప్పారు. అదే సమయంలోని allu aravind కూడా పోలీస్ వెహికల్ ఎక్కి alluarjun తో పాటు వచ్చే ప్రయత్నం అయితే చేశారు. కానీ alluarjun మాత్రం తన తండ్రిని మాత్రం అక్కడికి రావద్దంటూ కూడా ఏదైతే పోలీస్ వెహికల్ నుంచి దింపేసి పోలీస్ వెహికల్ లో నేరుగా పిఎస్కి అయితే వెళ్ళడం జరిగింది. మొత్తం ఈ సంఘటన మొత్తం చూసినట్టయితే అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఆ చట్టం పరిధిని చేసుకెళ్ళిపోతుంది తప్ప ఎవరి గురించో సపోర్ట్ చేసి గవర్నమెంట్ ఎప్పుడు పనిచేయదు, చట్టం దారిలో ఎవరు అడ్డు రారంటూ కూడా ఇటు రేవంత్ రెడ్డి అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరొక పక్క ఇప్పుడు alluarjun కి సంబంధించి ఇటు పోలీసు వైఖరి కరెక్ట్ గా లేదంటూ కూడా ఆయన అయితే చెప్తున్నారు. ఇప్పటికే alluarjun లీగల్ టీం కూడా ఏదైతే చంచల్గూడ జైలు అధికారులపై యాక్షన్ తీసుకునేందుకు కూడా సిద్ధమయ్యారు. ఎందుకంటే హైకోర్టు డైరెక్ట్ గా ఆ సూపరింటెండెంట్ కి ఆర్డర్స్ అయితే పాస్ చేసింది, అయినా సరే ఇమీడియట్ గా జైలు నుంచి రిలీజ్ చేయలేదంటూ కూడా ఇప్పటికే alluarjun లీగల్ టీం అయితే భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ఉల్లంఘించారంటూ కూడా జైలు అధికారులపై ఏదైతే కేసు వేసే అవకాశం అయితే ఉంది. Chandu.
Right Kumar, thank you.